అందరికీ నమస్తే. ఇగో ఇక్కడ మనకి డిస్ప్లే మీద కనపడతా ఉన్నాడు ఒక వ్యక్తి. ఈ వ్యక్తి మ్యాక్సిమం అందరికీ తెలుసు. ఈ వ్యక్తి మ్యాక్సిమం అందరికీ తెలుసు. ఇక నేను పూలమ్మినా, పాలమ్మినా, ఇక అది చేసినా కష్టపడ్డా, ఇవన్నీ చెప్పేటటువంటి మరి మల్లారెడ్డి ఒక 6 నెలల నుంచి మాత్రానికి ఆయన పరిస్థితి చాలా దారుణంగా తయారైపోయింది. ఇక తొడగొట్టేటోడు ప్రతి ప్రెస్ మీట్లో తొడగొట్టాలే, కేసీఆర్కి నేను ఎంత చెప్తే అంత, కేటీఆర్కి నేను ఎంత చెప్తే అంత, ఏయ్ రా రేవంత్ రెడ్డి చూసుకుందాం అని మాట్లాడినటువంటి మరి ఇక మల్లారెడ్డి, చామకూర మల్లారెడ్డి గతంలో మరి ఆయన మంత్రి పదవులు చేసిండు, ఎన్నో పైసలు సంపాదించిండు. ఆయనకి చాలా కాలేజీలు ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఇవన్నీ ఉన్నాయి. మరి ఆయన మొదటి ప్రస్థానం మాత్రానికి టీడీపీ నుంచే స్టార్ట్ అయింది, తెలుగుదేశం పార్టీ నుంచే స్టార్ట్ అయింది. కానీ మరి బీఆర్ఎస్ పార్టీలో ఆయన హవా బీభత్సంగా కొనసాగింది. ఇగో ఈ మల్లారెడ్డి హవా చాలా బీభత్సంగా ఇక బీఆర్ఎస్లో మరి హవా మామూలు హవా కాదు. ఇక బీఆర్ఎస్లో బీభత్సమైనటువంటి హవా నడిచింది. ఇక బీఆర్ఎస్లో హవా మొత్తం ఈయనదే, మొత్తం ఈయనదే నడిచింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేసరికి మరిగా ఈయన భూ కబ్జాలు చేసిండని, కాలేజీలు ప్రభుత్వ భూములు కట్టిండని, మొత్తం కూడా ఇక ఆయన కాలేజీ గోడలు కావచ్చు కాక, లేకపోతే ఇక ఆయన్ని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం, కాలేజీలు కూలగట్టేటటువంటి ప్రయత్నం. ఇవాళ అవసరమైతే ఆయనకి స్కాలర్షిప్లు ఏవైతే ఉన్నాయో ఫీజు రీఎంబర్స్మెంట్ ఇక అవన్నీ కూడా ఆయన కాలేజీలకు రావు. అవసరమైతే కాలేజీలు కూడా మూసేసే పరిస్థితి వచ్చింది. ఎన్నో ఎంబీబీఎస్ కాలేజీలు ఉన్నాయి, తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఇక మల్లారెడ్డి మరి ఏం చేస్తాడు? ఓ పక్కనేమో ఎంపీ సీట్లు గెలవలేదు బీఆర్ఎస్ పార్టీ, ఓ పక్క అధికారంలో లేదు, ఇక ఢిల్లీలో కూడా ఏం చేసేటట్టు కనపడట్లేదు. కానీ మరి ఈయన మొదటిలో ఉన్నటువంటి టీడీపీ పార్టీ ఈరోజు అక్కడ ఢిల్లీలో చక్రం తిప్పుతా ఉన్నది. ఇక చంద్రబాబు నాయుడు గారు ఈయన ఇక మంచి దోస్తులు అనమాట. ఇక మల్లారెడ్డి తర్వాత చంద్రబాబు నాయుడు గారు మంచి దోస్తులు, ఫస్ట్ దీంట్లోనే ఉన్నాడు కాబట్టి ఇక ఇప్పుడు ఒక ప్లాన్ చేసిండు ఇక ఆయన. అరే అక్కడ చక్రం తిప్పుతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలలో ఖచ్చితంగా టీడీపీ, తెలంగాణ టీడీపీ, టీటీడీపీ స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా పోటీ చేయబోతా ఉన్నది. జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వార్డ్ మెంబర్లు, సర్పంచ్లు వీటన్నిటి కూడా పోటీ చేయబోతా ఉన్నది. తెలంగాణలో కూడా టీడీపీ పార్టీని బలోపేతం చేయబోతా ఉన్నది. మరి ఇక చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ తీసుకొని మల్లారెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో అవసరమైతే ఇగో టీటీడీపీకి అధ్యక్షుడిగా, టీటీడీపీకి స్టేట్ ప్రెసిడెంట్ స్టేట్ ప్రెసిడెంట్గా అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనబడతా ఉంటే మరిగా బీఆర్ఎస్ పార్టీకి మల్లారెడ్డి గుడ్ బై చెప్పి టీడీపీ పార్టీలోకి వెళ్ళబోతా ఉన్నాడు. మరిగా ఇది కూడా కేసీఆర్కి ఒక షాక్ అనే చెప్పుకోవచ్చు. కేసీఆర్ కూడా ఇది షాక్ అనే చెప్పుకోవచ్చు. ఇక కేసీఆర్కి తగిలేటటువంటి షాకులు మామూలు షాకులు కాదు. గత నవంబర్ నుంచి మొదలు పెడితే 2023 నవంబర్ నుంచి మొదలు పెడితే స్టిల్ కంటిన్యూ జూన్ 11th వరకు కూడా 2024 ఈ రోజు వరకు కూడా కేసీఆర్కి షాకుల మీద షాకులు తగులుతూ ఉంటే మరిగా ఒక కుడి భుజంగా బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కి ఇన్ని రోజులు కుడి భుజంగా ఉన్నటువంటి మరి చామకూర మల్లారెడ్డి ఎవరైతే ఉన్నాడో మాజీ మంత్రి, ఇక మేడ్చల్ మల్లారెడ్డి అంటారు ఆయన్ని, ఆ మల్లారెడ్డి టీటీడీపీ ఇక్కడికి పార్టీ చిన్నగా ఇక్కడికి వచ్చేస్తే మాత్రానికి ఆ యొక్క పార్టీ అధ్యక్ష పదవి చేపట్టి బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కి గుడ్ బై చెప్పేటటువంటి అంశం కూడా. మరి ఎందుకంటే వెళ్తే దాంట్లోకి వెళితే ఇక్కడ ఒక పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటాడు చంద్రబాబు నాయుడు గారితోటి, మరి అక్కడి నుంచి వెళ్ళి అన్నీ కూడా ఆయనకి సదుపాయాలు అందుతాయి. చంద్రబాబు నాయుడు అవసరమైతే ఇక్కడ రేవంత్ రెడ్డితో మాట్లాడి సెట్ రైట్ చేస్తాడు తెలంగాణ రాష్ట్రంలో. ఇక ఆడ ఢిల్లీలో ఏమైనా ఇబ్బందులు ఉంటే మాత్రానికి నరేంద్ర మోదీ గారితో కూడా మాట్లాడి సెట్ రైట్ చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తాడు. కాబట్టి పాత దోస్తి ఏదైతే ఉందో ఇక ఓల్డ్ is gold అన్నట్టుగా మరి మల్లారెడ్డి వెనక్కి వెళ్ళిపోబోతా ఉన్నాడు. మల్లారెడ్డి వెనక్కి వెళ్ళిపోయేసేసి మరి తెలంగాణ టీడీపీకి స్టేట్ ప్రెసిడెంట్గా కాబోతా ఉన్నాడు అనేది మా చర్చ మాత్రానికి రెండు తెలుగు రాష్ట్రాలలో హల్చల్ అవుతా ఉన్నది. ఎందుకంటే ఇక ఆల్మోస్ట్ ఆల్ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పిండు, తెలంగాణ రాష్ట్రంలో కూడా మా పార్టీని చిన్న చిన్నగా పెంచేటటువంటి ప్రక్రియ చేస్తామని చెప్పిండు కాబట్టి ఖచ్చితంగా పెంచుతారు. మరిగా మల్లారెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కి మరిగా వీళ్ళందరికీ కూడా గుడ్ బై చెప్పి ఆయన్ని ఆయన ఆస్తులను అన్నిటిని కూడా కాపాడుకోవాలంటే మాత్రానికి ఖచ్చితంగా ఇక్కడ తెలంగాణ టీడీపీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టేటటువంటి మరి అవకాశం ఉన్నది. మరి ఖచ్చితంగా కూడా ఇక చంద్రబాబు నాయుడుతో పాటు అందరితో లింకప్స్ కుదిర్చి ఆయన జాగ్రత్తగా ఉండబోతా ఉన్నారు, ఆయన ఆస్తుల్ని కాపాడుకోబోతా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి మల్లారెడ్డి గుడ్ బై చెప్పబోతా ఉన్నారు మాత్రానికి రాజకీయ వర్గాలలో మాత్రానికి స్పష్టమైనటువంటి చర్చ నడుస్తూ ఉన్నది.